త్వరలోనే మేడిగడ్డను సందర్శిస్తానని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. అయితే బ్యారేజ్ డిజైన్లు అలాగే పనులు చేపట్టిన ఇంజనీర్లు రావాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రాజెక్ట్ నిర్మాణానికి చేసిన ఖర్చు, విద్యుత్ పనులు, ప్రయోజనంపై సమగ్ర నివేదిక అందించాలని ఉత్తమ్ కోరారు. సీఎం సూచనల మేరకు మేడిగడ్డపై విచారణ చేపట్టారు. బాధ్యులపై చర్యలు తప్పవని ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది. నీటిపారుదలే ప్రభుత్వ ప్రాధాన్య అంశమని తెలియజేశారు. ప్రాణహిత చేవెళ్ల నిర్మాణం చేపడతామని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. త్వరలోనే మేడిగడ్డను సందర్శిస్తానని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. బ్యారేజీ డిజైన్ పనులు చేపట్టిన ఇంజనీర్లు రావాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రాజెక్ట్ నిర్మాణానికి చేసిన ఖర్చు, విద్యుత్ పనులు, ప్రయోజనంపై సమగ్ర నివేదిక అందించాలని ఉత్తమ్ కోరారు. సీఎం సూచనల మేరకు మేడిగడ్డపై విచారణ చేపట్టారు. బాధ్యులపై చర్యలు తప్పవని ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. నీటిపారుదలే ప్రభుత్వ ప్రాధాన్య అంశంగా ప్రాణహిత చేవెళ్ల నిర్మాణం చేపడతామని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలియజేశారు.